హలో శ్రావణ్ గారు.
హలో నాగరాజ్ గారు.
సో బడ్జెట్ ఎప్పుడైతే ప్రవేశపెట్టడం జరిగిందో గోల్డ్ రేట్స్ తగ్గాయి అనగానే అస్సలు మామూలుగా కాదు, అందరూ పండగ చేసుకుంటూ ఉన్నారు.
ఎస్,
ఇన్స్టెంట్గా ఎవరి ప్లానింగ్లో వాళ్ళు ఉన్నారనుకోండి, అది వేరే విషయం.
ఎస్,
అయితే ఇన్వెస్ట్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చూసినప్పుడు, బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చూసినప్పుడు, మనం ఎలాగో మైండ్ఫుల్ మిలీనియర్ అనేటువంటి సిరీస్ చేస్తూ ఉన్నాము.
అవును.
గోల్డ్ అనేది ఎందుకంత ప్రాముఖ్యతగా నిలుస్తూ ఉంటుంది? అట్ the same time ఎవరైనా సరే ఈ బిజినెస్ చేసేటువంటి వాళ్ళు ఫాలో అవ్వాల్సినటువంటి ప్రిన్సిపల్స్ ఏంటి?
అసలు గోల్డ్ గురించి మాట్లాడుకుంటే అనంతం. అయితే ఇప్పుడంటే మనం రోడ్డు మీదకి వెళ్తే షాపులు కనిపిస్తున్నాయి, ఈజీగా డబ్బులుంటే కొనుక్కోగలం. కానీ అసలు గోల్డ్ మన భూమి మీదకి ఎలా వచ్చింది, అసలు ఎందుకు ఇన్ని ఎలిమెంట్స్ ఉండగా కూడా గోల్డ్కే ఎందుకు అంత ప్రాముఖ్యత అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. నాగరాజ్ గారు, అసలు మన భూమి మీద గోల్డ్ దొరుకుతుంది అనుకుంటాం అంతా కదా, అసలు భూమి మీదకి గోల్డ్ ఎలా వచ్చింది? అయితే భూమి సూర్యుడు లేకముందే కొన్ని వేల సంవత్సరాలకు ముందు విశ్వంలో బంగారం ఉంది. అంటే అసలు బంగారం ఎలా భూమి మీదకి వచ్చింది అనేది మాట్లాడుకుందాం. సో ఎప్పుడైతే ఒక నక్షత్రం పేలుతుందో, విస్ఫోటనం జరుగుతుందో, లేదా రెండు న్యూట్రాన్ స్టార్స్ గుద్దుకుంటాయో, ఢీకొంటాయో, సూర్యుడి మధ్య భాగంలో వేడి ఉంటుంది కదా, 6000 రెట్లు వేడి ఉత్పత్తి అయ్యి ఆ టెంపరేచర్కి ఆ ఎనర్జీకి లైటర్ గ్యాసెస్ అయిన హీలియం అండ్ హైడ్రోజన్ కలిసి ఒక డెన్స్ మెటీరియల్ ఫామ్ చేస్తుంది, అదే గోల్డ్.
బా,
ఆ గోల్డ్ విశ్వంలో అలా విసిరేయబడుతుంది. అలా విసిరేయబడగా ఎప్పుడైతే మన భూమి ఫామ్ అవుతుందో ఆ గోల్డ్ మన భూమి మీదకి మధ్య భాగంలో అలాగా కొన్ని సంవత్సరాల తర్వాత భూమి ఉపరితలం మీద ఉంది. అంటే మనకి ఇప్పుడు 10 కిలోమీటర్లు తవ్వితే గోల్డ్ దొరుకుతుంది. ఎంత కష్టపడాలంటే గోల్డ్ వెతకడానికి 1000 కేజీల రాళ్ళు, రప్పలు, చెత్త చెదారం మొత్తం తీసేస్తే 6 గ్రాముల బంగారం వస్తుంది. ఇప్పటి వరకు కొన్ని వందల సంవత్సరాలుగా మనం ఎంతైతే గోల్డ్ తీసామో, ఎంతైతే బరువుతున్న బంగారం తీసాం కదా, అంతే ఐరన్ తీయడానికి మనకు కేవలం ఒకే ఒక్క గంటలో తీయచ్చు. అంటే ఇప్పటి వరకు ఎంతైతే బంగారం తీసామో అంతే బంగారం ఒకవైపు, అంత బంగారం ఉన్న ఐరన్ తీయడానికి కేవలం ఒక్క గంట మాత్రమే పడుతుంది. అంటే అర్థం చేసుకోండి గోల్డ్ తీయటం ఎంత కష్టం. అయితే ఇప్పుడు చాలామంది అనుకుంటారు, మనం ఇంత డెవలప్ అయ్యాం కదా, అడ్వాన్స్ అయ్యాం కదా, మనం ఎందుకు గోల్డ్ తయారు చేసుకోకూడదు, సైంటిస్టులు కానీ ఎవరైనా తయారు చేయొచ్చు కదా, ల్యాబ్స్లో తయారు చేయొచ్చు కదా అని అనుకుంటారు. అవి కూడా జరిగాయి.
అవునా?
<laughs> ఎలా జరిగిందంటే 1660లో ఒక ఆల్కమిస్ట్ ఏం చేశారంటే ప్రజలందరినీ పిలిచి, మీ అందరికీ బంగారాన్ని ఇస్తాను, కానీ నేను చెప్పింది చేయండి. ఏంటి అంటే వీళ్ళందరి యూరిన్ని ఆయన కలెక్ట్ చేసుకున్నారు. యూరిన్ని 5660 లీటర్ల ఆఫ్ యూరిన్ని ఆయన ఒక ట్యాంకర్లో కలెక్ట్ చేసుకున్నారు.
యూరిన్.
చేసి దాన్ని కొన్ని రోజుల పాటు వేడి చేశారనమాట. వేడి చేస్తే బంగారం రాలేదు, కానీ ఫాస్ఫరస్ వచ్చింది.
అంటే మనం ఎంత ఎక్స్టెంట్కి వెళ్ళారు అనేది కూడా అర్థం చేసుకోవచ్చు, ఎన్ని ఎక్స్పెరిమెంట్స్ జరిగాయి బంగారాన్ని తీయడానికి. అయితే బంగారానికి ఎందుకు, చాలా మెటల్స్ ఉన్నాయి కదా, బంగారానికి ఎందుకు అంత ప్రాముఖ్యత అంటే, ఫర్ సపోజ్ గోల్డ్ ఉందనుకోండి, ఐరన్ ఉంది, ఐరన్ తుప్పు పడిపోతుంది, గోల్డ్ తుప్పు పట్టదు. కానీ మెర్క్యూరీ, కాడ్మియం ఇలాంటివన్నీ ఏమవుతాయంటే మన శరీరానికి మంచిది కాదు వేసుకోవడానికి, ధరించడానికి. గోల్డ్ ఒక్కటే మంచిది. ఎందుకు? గోల్డ్ని మనం ఎంత కొట్టినా సరే అది ఎరగదు, సాగుతుంది. 28 గ్రాములు ఒక బంగారాన్ని మనం తీసుకొని దాన్ని గనక ఒక సన్నటి అలా థ్రెడ్ లాగా చేద్దామని అనుకుంటే 80 కిలోమీటర్ల దారం తయారు చేయొచ్చు మనం.
బా.
28 గ్రాములు అంటే ఎంత ఉంటుందండి, చాలా చిన్న వెయిట్ 28 గ్రాములు. దాన్ని అలా తీస్తే 80 కిలోమీటర్లు ఒక వైర్ లాంటిది తయారు చేయొచ్చు. అంత ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. అందుకనే కొంతమంది భోజనాల్లో కూడా తింటారు. అంటే డబ్బున్న రాజులు కానీ వీళ్ళందరూ బంగారాన్ని తింటారు కూడా కదా.
అవును
సో ఇవంతా ఒక బంగారం గురించి ఒక బ్యాక్ స్టోరీ. ఇప్పటి వరకు 1,90,000 టన్నుల బంగారాన్ని వెలికి తీశారు. కేవలం ఇప్పుడు 57,000 టన్నుల మాత్రమే బంగారం భూమి మీద మిగిలిందని చెప్పి సైంటిస్టులు చెప్తున్నారు. అంటే ఇది ఎప్పటికి ఎండ్ అయిపోవచ్చు అంటే 2040కి బంగారం అయిపోవచ్చు భూమి మీద అని చెప్పి చెప్తున్నారు. ఇంకేం లేదా బంగారం అంటే ఉంది, భూమి మధ్య భాగంలో ఉంది. భూమి మధ్య భాగంలో అంటే నువ్వు 5,000 కిలోమీటర్లు 6,000 కిలోమీటర్లు తవ్వితే తప్ప అది దొరకదు. లేదా సముద్రాల్లో 2,000 కోట్ల కేజీల బంగారం ఉంది, కానీ దాన్ని వెలికి తీయలేము.
బా.
ఎందుకంటే వెలికి తీయడానికి అయ్యే ఖర్చు తీసిన దానికన్నా ఎక్కువ. సో అది తీయలేం. ఇప్పుడు మన దగ్గర ప్రస్తుతానికి ఉన్నది. అయితే చాలామంది రీయూజబుల్ గోల్డ్ ఉంటుంది, అంటే పాత జ్యువెలరీ ఇవన్నీ ఉంటాయి కదండి, వాళ్ళు ఇచ్చి కొంచెం కొత్తగా చేసుకొని దానికి కొంత బంగారం యాడ్ చేసి వీళ్ళు తయారు చేసేటప్పుడు చేస్తారు. ఇది గోల్డ్ యొక్క స్టోరీ. అందుకని గోల్డ్కి చాలా డిమాండ్. అయితే తరతరాలుగా చూసుకుంటే గోల్డ్ వాల్యూ పెరుగుతుందే తప్ప ఎక్కడ తగ్గట్లేదు, తగ్గదు కూడా. ఎందుకు? డిమాండ్ అండ్ సప్లై ఎప్పుడైనా అంతే కదా. అందరికీ మోజుంది, అందరూ కొనాలనుకుంటారు, వాల్యూ పెరుగుతూ ఉంటుంది, మేము ఎలాగైనా కొనాలి అని చెప్పేసి అనుకుంటారు. అయితే ఇంకొకటి ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ పర్స్పెక్టివ్గా మాట్లాడుకుంటే యుఎస్ డాలర్ అండ్ గోల్డ్ రెండు ఆపోజిట్ డైరెక్షన్లో ఉంటాయి. ఎప్పుడైతే యుఎస్ డాలర్ అంటే ఒక యుద్ధం జరిగింది, స్టాక్ మార్కెట్లు పెరుగుతున్నాయి అనగానే జనాలంతా స్టాక్ మార్కెట్ వైపు మొగ్గు చూపిస్తారు, అప్పుడు గోల్డ్ వాల్యూ తగ్గుతుంది. అదే ఎప్పుడైతే యుద్ధాలు జరిగాయో స్టాక్ మార్కెట్ పడిపోతుంది, గోల్డ్ వాల్యూ పెరుగుతుంది. సో ఇది ఇన్వెస్ట్మెంట్ పర్స్పెక్టివ్ చూసుకుంటే ఎప్పుడు ఇన్వెస్ట్ చేసుకుంటున్నాం, లాంగ్ టర్మ్లో చూసుకుంటే gold is a good investment. అయితే ఎప్పుడు హారం రూపంలో, బంగారం రూపంలో ఫిజికల్గా కన్నా కూడా అది ఓకే. దాంతోపాటు గోల్డ్ ఈటీఎఫ్స్ అని ఉంటాయి, గోల్డ్ బాండ్స్ ఉంటాయి, దాని తర్వాత సోవరిన్ బాండ్స్ ఉంటాయి, వాటిలో కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అంటే మేకింగ్ ఛార్జెస్ ఇవన్నీ పడకుండా ఉండాలి చూసుకోవాలనుకుంటే. ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ మెయిన్గా మనం బిజినెస్ ఓనర్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి వాళ్ళకి ఇప్పుడు కూడా మంచి శుభవార్త. ఎందుకంటే ఇప్పుడు బడ్జెట్ రిలీజ్ అయింది. బడ్జెట్ రిలీజ్లో ఏం చెప్పారంటే 15% ఉండే కస్టమ్ డ్యూటీని ఇప్పుడు 6% చేశారు. అంటే గోల్డ్ ప్రైజెస్ 9% తగ్గే అవకాశం ఉంది. అంటే కొనే వాళ్ళకి కానీ వేరే వాళ్ళు ఇంపోర్ట్ చేసుకోవాలనుకున్నా అది కూడా మన వాళ్ళు ఇంపోర్టే ఎక్కువ చేసుకుంటారు. ఎందుకంటే 50% ఆఫ్ గోల్డ్ సౌత్ ఆఫ్రికా ఎక్కువ అక్కడ ఉందన్నమాట. అక్కడ నుంచి మనం తీసుకుంటాం. మన దగ్గర చాలా గోల్డ్ ఉంది. ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే ఇండియన్ యూజర్స్ 11%, అంటే ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే 11% మనమే బంగారం యూజ్ చేస్తాం. మనకు మోజు ఎక్కువ కదా, బంగారం అంటే ఇష్టం కాబట్టి. సో ఎవరికి ఉండే ఇష్టాలు వాళ్ళకు ఉంటాయి. సో ఈ ప్రాసెస్లో ఏం చేస్తారంటే చాలామంది తెలియక వేరే కంట్రీస్కి వెళ్ళినప్పుడు బంగారాన్ని ఎలాగైనా తెచ్చేద్దాం అనుకుంటారు. ఎన్ని తెగిస్తారంటే కొంతమంది విగ్గులో బంగారం బిస్కెట్లు పెట్టుకొని వస్తారు. లిమిట్ ఉంటుంది. మగవాళ్ళు 20 గ్రాములు తీసుకోవచ్చు, ఆడవాళ్ళు 40 గ్రాములు తీసుకోవచ్చు. సో వెళ్ళి వీళ్ళు 20 గ్రాములతో పాటు ఇంకా దీన్ని ఎలాగైనా తీసుకెళ్ళాలి, తక్కువ వస్తాయి అంటే వేరే కంట్రీస్లో కొంచెం తక్కువ, UAE కానీ మిగతా దేశాల్లో తక్కువ.
అవునవును.
వీళ్ళు కస్టమ్ డ్యూటీ ఎగ్గొడదాం అనుకుంటారు. ఒకప్పుడు కస్టమ్ డ్యూటీ చాలా ఎక్కువ, 17% ఉండేది. దాని తర్వాత 15% అయింది, ఇప్పుడు కొంచెం తక్కువైంది, 6%కి వచ్చింది. వీళ్ళు ఏం చేసేవాళ్ళు, విచిత్రమైన విన్యాసాలన్నీ చేసేవాళ్ళు. విగ్గులో పెట్టుకునేవాళ్ళు, అండర్వేర్లో ఒక జోబు పట్టి దాంట్లో బంగారం పెట్టేవాళ్ళు, పిల్లల బొమ్మల చక్రాల్లో బంగారాన్ని పెట్టేవాళ్ళు. ఇంకా చెప్పాలంటే పిల్లల టాయ్స్ ఉంటాయి కదా, అట్ట ముక్కల్లో ఒక సన్నటి లేయర్తో పెట్టి బంగారాన్ని కవర్ చేసేవాళ్ళు. అలా చేసేవాళ్ళు. ఈవెన్ కొంతమంది బిజినెస్ ఓనర్స్ కూడా, ఎందుకంటే వీళ్ళు బిజినెస్ చేయాలి కాబట్టి ఏం చేసేవారంటే ఇలా తక్కువ ధరకి వాళ్ళ కొంతమంది మనుషుల చేత ఇలా తెప్పించుకోవాలని ట్రై చేశారు. కానీ వాళ్ళకి బ్యాక్ ఫైర్ అయింది. అది చాలా గుర్తుపెట్టు. సో ఇది బిజినెస్ ఓనర్స్ ఎవరైతే గోల్డ్ బిజినెస్ చేస్తున్నారో ఫస్ట్ వన్ వాళ్ళు చేయాల్సింది ఇంటిగ్రిటీ. వాల్యూస్తో కూడిన బిజినెస్ అనేది చేయాలని మనం ఎప్పటి నుంచో ఏ బిజినెస్ అయినా, అది గోల్డ్ బిజినెస్సే కాదు, ఏ బిజినెస్ అయినా వాల్యూస్తో కూడిన బిజినెస్ చేయాలి. That is one thing. And ఎవరైనా కొనాలి అని అనుకుంటున్న వాళ్ళు కూడా చూసుకోవాల్సింది ఏంటంటే హాల్ మార్క్. దీన్ని ఎలా చూసుకోవాలి? బంగారానికి వెనక ఆల్ఫాన్యూమరిక్ కోడ్ ఉంటుంది, 6 డిజిట్ ఉంటుంది ఆల్ఫాన్యూమరిక్, అంటే నెంబర్స్ ఉంటాయి, ABCDలు కూడా ఉంటాయి అన్నమాట. ఆ కోడ్ని BIS care app అనే దాంట్లో ఎంటర్ చేస్తే ఇది ఎక్కడ తయారైంది, ఎప్పుడు తయారైంది అనే డీటెయిల్స్ వస్తూ ఉంటాయి. సో దానివల్ల ఇన్వెస్టర్స్, ఎందుకంటే కొనేవాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దానికి చెప్పడానికి. అండ్ అలాగే బంగారం ఎప్పుడు మ్యాగ్నెటిక్ అతుక్కోదు. బంగారాన్ని తయారు చేయడానికి ఐరన్ పైరైట్ అనే ఒక నకిలీ దాంతో బంగారాన్ని తయారు చేస్తారు. ఐరన్ పైరైట్ అనే దాంతో అది యాక్చువల్గా బంగారంలాగానే అనిపిస్తుంది. సో బంగారం ఇంకోటి చెప్పాలంటే ఎక్కువ మెరవదు. అబ్బా ఎంత ఎక్కువ మెరిస్తే అంత మంచి బంగారం అనుకుంటారు, కాదు. సో బంగారం మరీ ఎక్కువ మెరవదు, నార్మల్గా ఉంటుంది. దాన్ని కొంచెం లైట్ వల్ల అబ్జర్వ్ చేస్తే you can observe. ఇంకోటి చెప్పాలంటే అండి, ఒక 100 సంవత్సరాలుగా బంగారం రేట్లు ఎలా ఉన్నాయో నేను చెప్తానండి. 1925లో 10 గ్రాముల బంగారం 18 రూపాయలు ఉండేది.
1950లో 99 రూపాయలు ఉండేది. 1975లో 540 రూపాయలు 10 గ్రాములు, 2000 సంవత్సరంలో 4400, 2024 అంటే బడ్జెట్ తర్వాత ఈరోజు చూసుకుంటే ఆల్మోస్ట్ 69,000 70,000 ఉంది. ఎవ్రీ 25 ఇయర్స్కి చూసుకుంటే అద్భుతంగా గోల్డ్ అనేది పెరిగింది. సో ఇన్వెస్ట్ చేయాలి అని అనుకున్న వాళ్ళకి మంచి అవకాశం, అలాగే ఎవరైతే బిజినెస్ చేయాలనుకున్నా కూడా ఇది మంచి అవకాశం.
అవును.
అయితే ఎక్కువ మనం బిజినెస్ పర్స్పెక్టివ్లో ఇందాక చెప్పినట్టు మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఎవరు బిజినెస్ చేస్తున్నారు, అసలు బిజినెస్ ఎవరైనా పెట్టాలి అనుకున్నారనుకోండి, స్టార్టప్, నేను బంగారం బిజినెస్ పెట్టాలి అని అనుకున్నాను. ఎక్కువ బిజినెస్ చేసేవాళ్ళు ఏంటంటే హెరిడేటరీగా వచ్చేవాళ్ళు చేస్తూ ఉంటారు బంగారం బిజినెస్. వాళ్ళ నాన్నలు తాతల నుంచి అలాగా వారసత్వంగా బిజినెస్ చేస్తూ ఉంటారు. అయితే కాదు, నేను మా ఫ్యామిలీలో ఫస్ట్ బిజినెస్ చేయాలి, గోల్డ్ బిజినెస్ చేయాలి, మా పిల్లలకి నేను తరతరాలకి నేను ఒక లెజెండ్ అవ్వాలి అని అనుకుంటున్న వాళ్ళు ఏం చేయాలంటే ఫస్ట్ గోల్డ్ షాప్స్లో పని చేయటం, అక్కడ వర్క్ ఎలా ఉంటుంది, ట్రైనింగ్స్ అన్నీ అటెండ్ అవ్వాలి. మీ మినిమం క్యాపిటల్ ఎంత ఉండాలి అంటే ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఇప్పుడు 10 గ్రాముల 24 క్యారెట్స్ గోల్డ్ 70,000 ఉంది.
బా.
మీరు ఇప్పుడు బిజినెస్ చేయాలి అంటే అట్లీస్ట్ ఒక 1 kg gold మీరు కొనాలిగా. ఒక షాప్ పెట్టుకోవాలి అంటే కొంచెం పెద్ద 10 లక్షలతో అయినా స్టార్ట్ చేయొచ్చు, 20 లక్షలతో అయినా స్టార్ట్ చేయొచ్చు. బట్ మీరు కొంచెం పెద్ద షాప్ పెట్టాలి అని అనుకుంటే అట్లీస్ట్ మీ దగ్గర బంగారం కొనడానికే 70 లక్షలు అవుతుంది ఒక కేజీ. ఒక కేజీతో మీరు 5 గ్రాములు చేసిన 200 ఐటమ్స్, ఇంకొంచెం పెద్ద చేస్తే 150 ఐటమ్సే వస్తాయి. ఎక్కువ మందికి ఐటమ్స్ ఎక్కువ కావాలి, వెరైటీస్ ఎక్కువ కావాలి కాబట్టి ఎక్కువ బడ్జెట్ కావాలి. అండ్ అలాగే షాపు, తర్వాత లైసెన్సులు తీసుకోవాలి. అంత ఈజీ కాదండి బంగారం బిజినెస్ ఎవరైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నారో, అంటే ప్రొసీజర్ ఎక్కువ ఉంటుంది. అది నేను నార్మల్గా దానికి ఒక మెంటరు, గైడెన్సు, ప్రాపర్గా లీగల్ డాక్యుమెంటేషన్స్ అవన్నీ చూసుకోవాలి. గవర్నమెంట్ నుంచి ఎక్కడి నుంచి బంగారం తెచ్చుకోవాలి, వాళ్ళు ఎటువంటి సప్లయర్సు, అవన్నీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అయితే ఆల్రెడీ మాకు బిజినెస్ ఉంది, మేము ఎలా స్కేల్ చేయాలి అనుకుంటే we are there to help you. ఏంటంటే ఒక కేస్ స్టడీ చెప్తా. భారతదేశంలో చాలామంది చాలా బంగారపు షాపులు ఉన్నాయి. అలాగే టైటన్ వాళ్ళు ఏం చేశారంటే తనిష్క్ స్టార్ట్ చేశారు. 1994లో తనిష్క్ అనేది స్టార్ట్ అయింది. అయితే 2000 2001 టైంలో తనిష్క్ 150 కోట్లు లాస్ ఉంది. తనిష్క్ వల్ల టైటాన్కి 150 కోట్లు లాస్. దాని మీద డిఫరెంట్ ఎక్స్పెరిమెంట్స్ చేశారు, ఎలాగైనా ఈ బిజినెస్ని స్కేల్ చేయాలి అని చెప్పి. వాళ్ళు కేరామీటర్ అని చెప్పేసి ఒకటి స్టార్ట్ చేశారు. అంటే బంగారం ఎంత క్వాలిటీ ఉందని చెక్ చేశారు. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఇంప్యూర్ టు ప్యూర్ అనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారు. అంటే ఒక కాన్సెప్ట్ అనేది మీ బిజినెస్ ఎలా చేంజ్ చేస్తుంది అని చెప్పడానికి వాళ్ళు ఏం చేశారంటే అమ్మమ్మల దగ్గర నుంచి కానీ నానమ్మల దగ్గర నుంచి కానీ వచ్చిన పాత గోల్డ్ ఉంటుంది, లేకపోతే తక్కువ క్యారెట్లు గోల్డ్ ఉంటుంది.
ఓకే.
వీళ్ళు తనిష్క్ వాళ్ళు ఏం చేశారంటే మీరు మా దగ్గరికి తీసుకురండి, మేము ఆ వెయిట్ చూసి దానికి కొంచెం మేకింగ్ ఛార్జెస్ యాడ్ చేసి మీకు బెటర్ క్వాలిటీ ఆఫ్ గోల్డ్ ఇస్తామని చెప్పేసి ఇంప్యూర్ టు ప్యూర్ అని చెప్పేసి ఒక కాన్సెప్ట్ క్రియేట్ చేశారు. అది సెన్సేషనల్ హిట్ అండి, సెన్సేషనల్ హిట్. ఇప్పుడు తనిష్క్ భారతదేశంలోనే అతిపెద్ద జ్యువెలరీ స్టోర్, 20,000 కోట్లు దాని టర్నోవర్.
బా
అంటే ఒక బిజినెస్ చేయడానికి అందరూ చేస్తున్నారుగా, మరి తనిష్కే ఎందుకు అంత సూపర్ హిట్ అయింది? It's all about strategies. ఎటువంటి స్ట్రాటజీస్, ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, వాల్యూ ఎడిషన్ ఎలా చేయాలి, మార్కెటింగ్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అనేది ప్రతిదీ మీరు కనుక బిజినెస్లో ఇంప్లిమెంట్ చేయగలిగితే అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. చాలామంది ఫేక్ చేస్తారండి. ఎక్స్పర్ట్స్ అయిన వాళ్ళు ఎప్పటి నుంచో బంగారం కొంటారు. ఇప్పుడు నాలాంటి వాడికైతే బంగారం షాప్లోకి వెళ్ళి కూర్చోబెట్టి అనుకో, మా మదర్ లాంటి వాళ్ళు ఉంటారు. నాకు ఎలా బంగారం మీద ఎక్స్పీరియన్స్ అంటే షాపులన్నీ తిప్పేవారు మా అమ్మ, తిప్పి కూర్చోబెట్టి నేను 3-4 గంటలు అక్కడే షాప్లో కూర్చునేవాడిని. ఏంట్రా బాబు నెక్స్ట్ ఏంటి? అయితే వీళ్ళ అబ్జర్వేషన్, నాకేంటంటే అబ్జర్వేషన్ చాలా ఇష్టం. ఏంటి బంగారం వీళ్ళు ఎలా అమ్ముతున్నారు అని అబ్జర్వ్ చేస్తుండగా మా మదర్ చివరికి నెగోషియేషన్ చేస్తారు. అయితే వాళ్ళకి క్లియర్ తెలుసు మేకింగ్ ఛార్జెస్ ఎంత, వేస్టేజ్ ఛార్జెస్ ఎంత, జిఎస్టీ ఎంత అని వాళ్ళు క్లియర్ కట్గా వాళ్ళ మైండ్లో ఉంటుంది. అలాంటి వాళ్ళని నువ్వు ఫేక్ చేయలేవు.
అవును.
సో బిజినెస్ ఓనర్స్కి నేను చెప్పేది ఏంటంటే క్లియర్గా ఉండండి, ట్రాన్స్పరెంట్గా ఉండండి, జెన్యూన్గా మీరు బిజినెస్ చేయండి. షార్ట్ టర్మ్గా కన్నా లాంగ్ టర్మ్లో మీరు ఫోకస్ చేయండి. అలాగే వాల్యూ ఎడిషన్, ఒక వీడియోస్తో వాళ్ళు ప్రమోషన్ చేసుకోవచ్చు, అవేర్నెస్ క్రియేట్ చేయొచ్చు, డిఫరెంట్ వేస్లో వాళ్ళు ప్రజలకి ఒక అవేర్నెస్ అనేది క్రియేట్ చేయొచ్చు.
అండ్ ఇప్పుడు కొత్తగా మీరు ఇందాక చెప్పినటువంటి తనిష్క్ కాన్సెప్ట్ని నథింగ్ బట్ అనమాట.
అవును,
అంటే ఎలా అంటే తాకట్లో ఉన్న మీ గోల్డ్ని మేము విడిపిస్తాము అని చెప్పి దాన్ని తీసేసుకొని కొంతమంది ఉన్న గోల్డ్ తీసుకొని విడిపిస్తున్నారు.
ఎస్ సార్, ఎస్ సార్,
గోల్డ్ తీసుకొని దానికి ఏదైనా కావాలి అనుకుంటే మీరు చెప్పిన కాన్సెప్ట్ ప్రకారమే కొన్ని చేంజెస్ చేసి ఇస్తున్నారు. అట్ the same టైం ఉన్న గోల్డ్ని ఎందుకు పోగొట్టుకోవటం అని చెప్పేసి బిజినెస్ చేసేటువంటి గోల్డ్ కొనుక్కుంటున్నారు ఇప్పుడు.
అవును సార్, అవును అవును, ఖచ్చితంగా,
గోల్డ్ కొనుక్కుంటున్నారు. అంటే బిజినెస్లో అలాంటి స్ట్రాటజీని కూడా వాడి వాళ్ళ బ్రాండ్ క్రియేట్ చేసుకుని ముందుకెళ్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
డెఫినెట్లీ. ఎందుకు అదే చెప్తున్నానండి, ఇప్పుడు గోల్డ్ గురించి మాట్లాడుకుంటే చాలా డిఫరెంట్ టాపిక్స్ మనం చేయాలి. ఇంకోటి, ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో పార్ట్ 2 కావాలని అడగండి, మేము డెఫినెట్గా పార్ట్ 2 చేస్తాము.
Very good knowledge and very good content అండి, no doubt. As a business coach మీకు అదంతా అవగాహన ఉంది కాబట్టి ఒక మంచి వాల్యూ యాడెడ్ విషయాలు కూడా మీరు అందులో చెప్పడం జరిగింది.
Thank you అండి.
అయితే కొంతమంది గోల్డ్ బిజినెస్ పెట్టాలి అనుకునేటువంటి వాళ్ళు ఉంటారు, లేదు ఆల్రెడీ గోల్డ్ బిజినెస్ ఉంది దాన్ని ఎక్స్పాండ్ చేయాలనుకునేటువంటి వాళ్ళు ఉంటారు.
అవునండి,
మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అని అంటే ప్రాసెస్ ఏంటి, ఎలాగా మీరు వాళ్ళకి టైం ఇస్తారా?
తప్పకుండా అండి, తప్పకుండా. సో గోల్డ్ బిజినెస్ ఎవరు స్టార్ట్ చేయాలి అనుకున్నా, ఎప్పుడైతే నేను ఆల్రెడీ వీడియోలో చెప్పానో అంత బడ్జెట్ ఉంది మీకు అనుకుంటే ఖచ్చితంగా మనల్ని సంప్రదించవచ్చు, కింద కనిపిస్తున్న నెంబర్ ఫోన్ చేసి. లేదు ఆల్రెడీ మేము బిజినెస్లో ఉన్నాము, మేము చాలా కాంపిటీషన్ ఉంది, వీళ్ళని మేము దాటుకుంటూ ముందుకు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలో అర్థం కావట్లేదు అనుకుంటే వాళ్ళకి మనం స్టెప్ బై స్టెప్ స్ట్రాటజీస్ చెప్తాం. అంటే ఎలా మనం వీడియోస్తో వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయొచ్చు, ఆడియన్స్ని ఎలా హుక్ చేయొచ్చు, రిపీటెడ్గా ఎలాగైతే కస్టమర్స్ని పొందొచ్చు, అలాగే ఆల్రెడీ ఉన్న కస్టమర్స్ని డేటాబేస్ని వాళ్ళు మ్యాక్సిమం ఎలా యూటిలైజ్ చేసుకొని మ్యాక్సిమం సేల్స్ ఎలాగా, రెవెన్యూ ఎలా పెంచుకోవాలి, ప్రాఫిట్స్ని ఎలా పెంచుకోవాలి, ప్రతిదీ మనం వాళ్ళతో కూర్చొని డిస్కస్ చేసుకొని వాళ్ళ స్ట్రాటజీస్లో చిన్న చిన్న మార్పులు చేసి అద్భుతమైన ఫలితాలు మనం తెప్పించడంలో ఎటువంటి సందేహం లేదు. నేను ఆల్రెడీ అలా చేశాను. మా ఫ్రెండ్స్ కొంతమంది బిజినెస్లో ఉన్నారు, వాళ్ళకి మనం గ్రోత్ చూపెట్టాం. అలాగే ఎవరైనా సరే పెద్దదైనా సరే చిన్నదైనా సరే ఖచ్చితంగా కాంపిటీషన్కి నిలబడాలి అని అనుకుంటే మనం హెల్ప్ చేస్తాం sir.
Okay, very good sir. So మీరు కనుక ఎవరైనా సరే గోల్డ్ బిజినెస్ పెట్టాలి అనుకునేటువంటి వాళ్ళైనా సరే, the same time already me business ఉంది, ఎక్స్పాన్షన్ కోసం చూస్తూ ఉన్నారు, సో ఏ విధంగా వెళ్తే బాగుంటుంది అనుకునేటువంటి ఆలోచన కనుక మీకుంటే మీరు శ్రావణ్ వారణాసి గారిని సంప్రదించాలి అనుకుంటే అపాయింట్మెంట్ కోసం స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ పర్సనల్గా కూడా సో ఈ గోల్డ్కి సంబంధించినటువంటి కొన్ని థీమ్స్ ఉంటాయన్నమాట. ఇలా ప్రమోట్ చేస్తే బాగుంటుందనో, లేదంటే ఎక్స్పాన్షన్కి ఏ విధంగా వెళ్తే బాగుంటుందనో కొన్ని కొన్ని థీమ్స్ తోటి మీకు కావాలనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. ఆల్రెడీ మేము బిజినెస్ పెట్టామండి, బట్ ఎందుకో అంత ఇదిగా లేదు అనుకునేటువంటి వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు గోల్డ్ రేట్స్ తగ్గాయి, తగ్గిన తర్వాత ఏంటంటే దాంట్లో కూడా కొన్ని లూప్ హోల్స్ ఉంటాయి. సో దాన్ని ఎలా అడ్వాంటేజ్ తీసుకుని ముందుకెళ్ళొచ్చు అనుకున్నటువంటి ఆలోచనతో కూడుకున్నటువంటి వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, దానికి మీరు అప్రోచ్ అయ్యి అపాయింట్మెంట్ తీసుకొని మీరు కనుక శ్రావణ్ వారణాసి గారిని పర్సనల్గా కలుద్దాము అనుకున్నటువంటి వాళ్ళు ఏ రకంగా అయినా చూసుకున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ సంప్రదిస్తే సరిపోతుంది. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. మీకు పార్ట్ 2 కావాలి అనుకునేటువంటి వాళ్ళు పార్ట్ 2 కూడా ఉంటుంది కదండి దీని మీద,
తప్పకుండా ఎవరైతే టైప్ చేస్తారో ఈ వీడియో ఎలా ఉందో చెప్పి పార్ట్ 2 ఎలా ఉందంటే ఖచ్చితంగా మనం చేస్తాం సార్.
ఎస్. సో పార్ట్ 2 కావాలనుకుంటే దానికి కూడా మీరు కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఎనీవేస్ thank you అండి, thank you so much Shravan గారు.
Thank you అండి, thank you so much.